శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ narasimha, పదునాలుగు లోకములన్నీ నొక్కే జ్వాలా narasimha. ఓ Yadagiri narasimha, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ narasimha, పదునాలుగు లోకములన్నీ నొక్కే జ్వాలా narasimha.
కనుక నాయన,
నాయనా
అలాంటి గొప్ప వాళ్ళందరినీ ముందుగా మనం కథ ముందు ఎందుకు తలుస్తున్నామంటే, వారు రాయకపోతే కావ్యాలు ఈ దేవాలయాల్లో అమ్మవారి పూజలు ఉండేవి కాదు.
ఆ, ఆ, అవునవును.
కనుక పెద్దలారా,
గొప్పవాళ్ళు, గురువులు, పూజనీయులు
పెద్దలారా,
ఆ
రాసినటువంటి మంత్రాలే ఇప్పుడు మనం చదువుకుంటున్నాం.
అంతే కదా మరి.
అంతే కదా,
ఆహాహా.
అందుకని వాటిని మనం ముందుగా తలుచుకోవాలి, ఆచార్యుల వారిని ముందుగా తలుచుకోవాలి.
తలుచుకోవాలి. అవునవును.
ఎందుకని రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, వేదాలు తరతరాల నుంచి వారసత్వంగా మన జ- ప్రజలకందరికీ, భక్తులందరికీ అందిస్తున్నాం.
ఆ, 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 ఉపనిషత్తులు, వేదాలు అందిస్తున్నాం.
మా కళారూపాల ద్వారా వాళ్ళ చరిత్రను పాడుతున్నాం.
ద్వారా ఆ పాడుతున్నాం నాయనా.
కనుక నాయన, ఇట్టి మహామహులందరి మదిదలంచి పంచమ వేదమును పేరుగాంచిన.
ఓ.